ఈరోజు శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో
అలాగే.
ఈ శాంతి ర్యాలీ, శాంతి దీక్ష చేపట్టడం జరిగింది.
అలాగే. లోగో తెచ్చిగా.
ఎక్కడైతే కాశ్మీర్ లోయలో పహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఈ దుశ్చర్యని మా తాలూకా రెండు సంస్థలు కూడా ఖండిస్తున్నాయి. ఎందుకంటే అది చాలా దుశ్చర్య. టెర్రరిస్టుల్ని ప్రపంచవ్యాప్తంగా ఏరిపారేయాలని ఒక తీర్మానం చేసి ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం చేయాలని ఇందు మూలంగా ప్రపంచ నాయకులందరికీ మేము కోరుకోవడం జరుగుతుంది.
కొంచెం దించురా బావా,
అలాగే దేశ ప్రధాని, దేశ రాష్ట్రపతి, అలాగే సర్వ సైనికులకు కూడా మేము ఈ ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
ఓకేనా? ఓకేనా?
అలాగే వచ్చిన విదేశీయులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి టూరిస్టులకు కానీ పూర్తి భద్రత లేకపోతే, దేశం తాలూకా భద్రత మనం ఇవ్వలేకపోతే రేపు పొద్దున్న మన టూరిజం వ్యవస్థ కూడా దెబ్బతింటుందని ఇందు మూలంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ దేశ దేశం తాలూకా భవిష్యత్తు కూడా పాడవుతుందని, ఈ టెర్రరిస్టులను నిర్మూలన చేయకపోతే మన దేశంలో అభివృద్ధి కూడా చెందదని, అందుకు ముందుగా టెర్రరిస్టులను ఏరిపారేయాలని ఈ సందర్భంగా నేను దేశ ప్రధానికి కోరుకుంటున్నాను.
కింద దించు బావా.
జరిగిన సంఘటనకు నిరసనగా శాంతి దీక్ష శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు చేపట్టడం జరిగింది.
ఓకేనా? ఓకేనా?
అందుకు నిరసనగా మేము నల్ల బ్యాడ్జీలతో, నల్ల డ్రెస్సులతో నిరసన తెలియజేస్తున్నాం. ఇది చర్య తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ మానవత లేకుండా చాలా బాధాకరంగా ఉంటూ భారతదేశ పౌరునిగా, భారతదేశ పౌరులుగా మేము అందరం కూడా కొవ్వొత్తుల ర్యాలీతో కూడా నిర నిరసన తెలియజేశాం.
ఇప్పటికైనా ఈ ఉగ్రవాదాన్ని రూపుమాపాలి. దీనికి ప్రపంచ దేశాలు ఏకం కావాలి. ఉగ్రవాదం ఏదో ఒక దేశానికి సంబంధించిందనో ఇంకొక దేశానికి సంబంధం లేదనో అనకుండా ప్రపంచ దేశాలు ఏకమై ఉగ్రవాదాన్ని ఆ రూపుమాపాలి. ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలి. దీనికి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు స్పందించి వేళ నిరసన తెలియజేస్తున్నారంటే అర్థం చేసుకోవాలని మేము.
మొన్న కాశ్మీర్ లోయల్లో ఏదైతే ఘటన జరిగిందో అది కూడా మతం పేరు చెప్పి మన హిందువుల్ని కాల్చేయడం అన్నది మన హిందువులందరికీ కూడా ఇది చాలా అవమానం. సో మన హిందువులందరం కూడా దీనికి ఆ, వ్యతిరేకించి ఈ రోజైతే మేము Lions Club Srikakulam Central and మానవతా ద్వారా ఒక నిరసన అన్నది తెలియజేయడం జరుగుతుంది. అలా మన భారతదేశాల్లో పలు చోట్ల ఇలా నిరసన అన్నది తెలియజేస్తున్నారు. సో ఇది మన భారతీయులందరం కలిపి దీన్ని ప్రొటెస్ట్ చేసినట్టుగైతే డెఫినెట్ గా మనకి ఇంకా ఫ్యూచర్ లో ఈ తీవ్రవాదం అన్నది మన దరిదాపుల్లోకి రాకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. అట్ the same time దీనికి మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్సే చంద్రమౌళి గారు ఎవరైతే ఆ, మొన్న షూటింగ్ లో ఆ, ప్రాణాలు పోగొట్టుకున్నారో ఆయన మనకి చిన్నప్పటి నుంచి స్నేహితులు. సో చాలా యాక్టివ్ పర్సన్. అలా అతనే అందరినీ మోటివేట్ చేసి కూడా మనం వెళ్దామని చెప్పి తీసుకెళ్ళిన అతను ఆ, ఎంతో యాక్టివ్ పర్సన్, యాభై సంవత్సరాలు నిండిన వ్యక్తి. అతన్ని ఇలా షూట్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి కాకుండా చేయడం అన్నది ఇది చాలా తీవ్రంగా ఖండించాలని ప్రభుత్వానికి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And my deep condolences to the family. Thank you.
Pahalgam అనే పర్యాటక ప్రాంతంలో కొంతమంది పర్యాటకులు భారతదేశం నుండి సేద తీరడానికి, వేసవి విడిదిగా సేద తీరడానికి వెళ్తే వాళ్ళకి జరిగిన దుశ్చర్య మనందరికీ తెలిసిన విషయమే. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మానవత విలువలు కోల్పోయి మనిషి మనిషిని గౌరవించుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఉన్నప్పుడు కూడా మన సుదీర్ఘ చరిత్ర తర్వాత కూడా ఇలాంటి ఏయమైన చర్యలు జరగడం చాలా తీవ్రమైన దుశ్చర్యగా అయితే భావిస్తున్నాం. ముందుగా ఎవరైతే ఈ ఘటనలో అసూలు బాసారో వాళ్ళకి నివాళులు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈరోజు శాంతి దీక్ష మన లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ మానవత ద్వారా మేము ఇక్కడ ఈ ప్రొటెస్ట్ చేయడం అనేది జరిగింది. దీనికి ధీటుగా మన భారత ప్రభుత్వం కూడా చర్యలన్నీ చేపట్టడం చాలా మనం వాళ్ళని మనం అభినందించవలసిన విషయం. ఎందుకైనా మనకేంటంటే ఇలాంటి చర్యలు చాలా జరిగాయి గతంలో. మనం చూసినట్లయితే చాలా చర్యలు మనం మనము అవి మరి మరొక ముందే ఇలాంటి దాష్టీకానికి గురి అవ్వడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశం అంతా కూడా భారతీయులం ధర్మనిరపేక్ష దేశంగా భారతదేశం ఉంది. ఏ దేశాన్ని కూడా మనం నిలయం ఇచ్చి ఆశ్రయించే దేశం అంది. అలాంటి మన దేశాన్ని పొట్టబట్టి పొట్టన పెట్టుకోవడం అనేది చాలా పాకి పాకిస్తాన్ ఉగ్రవాద దాడికి మాత్రం మనం ఏ విధంగా అయినా వెనుకడుగేది వెనుకడుగు వేసేది లేదు. మన భారత ప్రభుత్వం ఏ చర్యలు అయితే తీసుకుంటుందో మనం కూడా భారతీయ పౌరుడిగా మన భారత మాతని మనం భరతమాత ముద్దు బిడ్డగా భారతదేశాన్ని భరతమాతను గౌరవించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఏదైనా శాంతి సామరస్యంగా యుఎన్ఓ ఏదైతే ఉందో శాంతి సామరస్యాన్ని పరిష్కరించవలసిన అవసరం ఆవశ్యకత ఆ సంస్థకు ఉంది. కాబట్టి ఆ సంస్థ ఏ విధంగా కూడా స్పందిస్తుందో మనం చూడవలసిన అవసరం ఆవశ్యకత ఉంది. మన భారత రాష్ట్రపతికి, భారత ప్రధానమంత్రికి, మన సర్వ సైన్యాధ్యక్షులు రాష్ట్రపతికి, మన త్రివిధ దళాధిపతులందరూ కూడా, త్రివిధ దళ సర్వ సైన్యాధ్యక్షులందరూ కూడా నా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారాలు తెలిసి చేసుకుంటూ అసూల భాషను ప్రతి ఒక్కరు కూడా నా తాలూకా సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాను.